Hi friends, welcome to Nandu's cooking channel. ఇవాళ మన special egg masala curry. First దీనికోసం ఎగ్ బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనకి ఎన్ని ఎగ్స్ అయితే సరిపోతాయో అన్ని ఎగ్స్ స్లోగా డ్రాప్ చేసుకోవాలి. అందులోకి చిటికెడంతా సాల్ట్ వేయాలి. నేనైతే 8 గుడ్లు వేసుకున్నానండి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ నార్మల్ వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఎగ్గు పైన ఉన్న పెంకు తీసేయండి. ఈజీగా వచ్చేస్తుంది. బాయిల్డ్ ఎగ్ను ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్, చిటికెడంత పసుపు వేసుకొని బాగా బాయిల్డ్ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పైన ఒక గోల్డెన్ లేయర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఎక్కువసేపు వేయించేస్తే పైన ఉన్న లేయర్ గట్టిగా అవుతుందండి. సో అందుకని పెద్ద మంట మీదనే బాయిల్డ్ ఎగ్స్ 5 మినిట్స్లో వేయించేసుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేయించేసుకోవాలండి. వేయించేసాక తర్వాత ఒక కప్పు ఆనియన్ వేయించాలి. నెక్స్ట్ టమాటాలు కూడా యాడ్ చేయాలి. టమాటాలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. సన్నని మంట మీద ఉడికిస్తే అడుగు అంటకుండా ఉంటుంది. ఇందులోకి ధనియాల powder 1 spoon, half tea spoon పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసి అన్ని మసాలాలు బాగా పట్టేంత వరకు బాగా కలపాలి. సో మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. నెక్స్ట్ బాయిల్ చేసిన ఎగ్స్ని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే బాయిల్ చేసిన ఎగ్స్ మొత్తానికి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది చూడటానికి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. నెక్స్ట్ బాయిల్ చేసిన ఎగ్స్ని ఆయిల్లో వేయించుకున్న ఎగ్స్ నెక్స్ట్ మనం మూత తీసి చూస్తే మసాలాలు బాగా పట్టి ఉన్నాయి. వాటిని టమాటా ఆనియన్ బాగా మ్యాష్ చేయాలి. ఒక మిక్సీ జార తీసుకొని వెల్లుల్లి, కొబ్బరి ముక్కలు ఇందులో యాడ్ చేయాలి. నెక్స్ట్ అల్లం ముక్కలు కూడా యాడ్ చేయాలి. మూడు కలిపి పేస్ట్ చేసుకొని టమాటా పులుసులోకి కలపాలి. నెక్స్ట్ మసాలా యాడ్ చేసిన తర్వాత మనకు ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ సరిపడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం బాయిల్ చేసిన ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేయాలి ఒక్కొక్కటిగా. సో యాడ్ చేశాక సన్నని మంట మీద ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేయాలి. నెక్స్ట్ మనం సన్నగా తరిగిన కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేయాలి. అంతేనండి, ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకే నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా రుచిగా కుదురుతుంది. ఎక్కువ మసాలాలు లేకుండా, ఘాటుగా లేకుండా ఈ మసాలా ఎగ్ కర్రీని ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నచ్చితే ట్రై చేయండి.